పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ఇలాంటి వైఖరి తగునా నేత కాపు ఉద్యమ మాజీ నాయకుడు వైసీపీ నేత ముద్రగ‌డ పద్మ‌నాభం. విజ్ఞుడైన పద్మ‌నాభం ఇలాంటి వైఖరి. కాపు ఉద్యమ మాజీ నాయకుడు వైసీపీ నేత ముద్రగ‌డ పద్మ‌నాభం చాలా రోజుల తర్వాత మీడియా ముందుకొచ్చారు. రాష్ట్రంలో అరాచకం జరుగుతుందని ఆయన చెప్పుకొచ్చారు. భావ ప్రకటన స్వేచ్ఛకు ఉరివేస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. అమాయకులను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింసలకు గురి చేస్తున్నారని కూడా వాపోయారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆయన విజ్ఞుడైన పద్మ‌నాభం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని అంటున్నారు పరిశీలకులు. తాను నిజానికి ఇలాంటి వ్యాఖ్యలు చేయాలని అనుకుంటే వైసీపీ హయాంలో జరిగిన మారణహోమం గురించి కూడా చెప్పి ఉంటే బాగుండేదని అంటున్నారు. అంతేకాదు, అప్పట్లో జరిగినవన్నీ బాగున్నాయా అన్నట్లుగా ఆయన తీర్మానం చేయడం ద్వారా ఆయన తన పరువును తానే తీసుకుంటున్నట్లుగా ఉందని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. డాక్టర్ సుధాకర్ను నిర్దాక్షిణ్యంగా నడురోడ్డుపై ఆనాడు పెడరెక్కలు విరిచి కట్టి మరీ స్టేషన్కు తరలించినప్పుడు ముద్రగ‌డ ఏమయ్యారో అనేది వారు సంధిస్తున్న ప్రశ్న. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్టులు ఫార్వర్డ్ చేశారన్న కారణంగా ఎనభై ఏళ్ల వృద్ధుల నుంచి ఇరవై ఏళ్ల యువకుల వరకు వైసీపీ పాలనలో అర్ధరాత్రి వేళ అరెస్టులు చేసినప్పుడు ముద్రగ‌డ ఎందుకు మాట్లాడలేకపోయారని కూడా అడుగుతున్నారు. అప్పట్లో మౌనంగా ఉండి సమర్థించిన ముద్రగడకు ఇప్పుడు ప్రశ్నించే పరిస్థితి లేదని చెప్తున్నారు. గతంలో తన కుటుంబాన్ని కూడా ఇలాగే సోషల్ మీడియాలో ఆడిపోసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన ముద్రగ‌డ ఇప్పుడు మాత్రం సమర్థించడం దారుణంగా ఉందని వ్యాఖ్యానిస్తున్నారు. నిజానికి సమాజంలో అంతో ఎంతో ప్రభావం ఉన్న ముద్రగ‌డ వంటి వారు రెండు పక్షాల తరఫున మాట్లాడితే బాగుంటుందన్నది పరిశీలకులు చెప్తున్నమాట. అలా కాకుండా ఒకవైపే చూస్తామంటే ఎలా అనేది కూడా వారు సంధిస్తున్న మరో ప్రశ్న. పరువు పోగొట్టుకోవడం తప్ప ముద్రగడకు మరో ప్రయోజనం ఉండదని ఇప్పటికే పేరు మార్పు, కుమార్తె పార్టీ మార్పుతో సగం పరువు పోయింది ముద్రగ‌డ కాపుల్లోనూ పలుచనైన విషయాన్ని వారు గుర్తు చేస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.